నడక ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు మరియు పెద్ద ఎత్తున సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడానికి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ వినూత్న తరహాలో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తోందని శ్రీకాకుళం నగరానికి చెందిన స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు పీజీ గుప్తా, గేదెల ఇందిరాప్రసాద్, శాసపు జోగినాయుడులు అన్నారు. ఈ ఏడాది మూడు ప్రాంతాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 23న షిరిడీలో, జూన్ 29న తిరుపతిలో, నవంబర్ లేదా డిసెంబర్లో శ్రీకాకుళం జిల్లా అరసవిల్లిలో కౌన్సిల్ మీటింగ్స్ జరుగుతాయి. షిరిడీలో జరిగే సమావేశం ఎంతో ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించారని గుప్తా చెప్పారు. ఏప్రిల్ 3, 4 తేదీల్లో విశాఖపట్నంలో ముఖ్య ప్రతినిధుల సమావేశం జరుగుతుందని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నడక సంఘాల నాయకులంతా ముందుకు వచ్చి కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేస్తే బాగున్నని వారన్నారు. ప్రత్యక్ష దైవం శ్రీ సూర్యనారాయణ స్వామివారి సన్నిధానంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అగ్రనేతలు ఉన్నారని గుప్తా చెప్పారు. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు గేదెల ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ, నడవండి, నడిపించండి, నవ సమాజ నిర్మాణానికి తోడ్పాటు అందించండి అనే నినాదంతో నడక సంఘాలు ముందుకు సాగుతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు గుడ్ల జగ్గారావు, సుగంధం సంజీవరావు, గేదెల లక్ష్మి, ఎం మల్లిబాబు, గోలి ఉమామహేశ్వరరావు, ఎండ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నో కాన్ఫిడెన్స్ మోషన్ అని లాస్ట్ ఇయర్ పెట్టారు. దానికి డీజీలు అందరూ కూడా వ్యతిరేకించారు. ఒకసారి ఎలక్ట్ డీజీ అయిన తర్వాత నో కాన్ఫిడెన్స్ చేస్తే ఆయన సన్నాహాలు చేసుకుంటాడు, ఆయన ఏర్పాట్లు చేసుకుంటాడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే ఒకవేళ ఎవరైనా దాన్ని వ్యతిరేకిస్తే ఆయన పరిస్థితి ఏంటి, ఆయన ఈగో పరిస్థితి ఏంటి? దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అందులో ముఖ్యంగా మన గాబా ప్రెసిడెంట్ గారైన, మహిళా ప్రెసిడెంట్ గారు, డేరింగ్ అండ్ డాషింగ్ ప్రెసిడెంట్ గారైన ప్రభావతి గారు అందరినీ సమకూర్చి ఆవిడ వ్యతిరేకించడం వల్ల దాన్ని రద్దు చేయడం జరిగింది, నో కాన్ఫిడెన్స్ మోషన్. ఇంకో విధంగా 29 డిమాండ్లు, 29 అంశాలు రేపు చర్చించబోతున్నారు. అందులో ముఖ్యంగా మంత్లీ రిపోర్ట్స్ పంపించడం అనేది చాలా అత్యవసరం. దాంట్లో మంత్లీ రిపోర్ట్ లో కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, ప్రెసిడెంట్ గారు కాలర్ వేయాలి. కాలర్ వేసి దానికి బ్యాక్ డ్రాప్, ఆ క్లబ్ తాలూకా బ్యానర్ మస్ట్ గా ఉండాలి ఏ కార్యక్రమం అటెండ్ అయినా. అది చాలా ఐపీ గారు ప్రత్యేకంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడో ఫోటోలు చేస్తున్నారు, ఎక్కడో పెట్టేస్తున్నారు. అది ఎక్కడ జరుగుతుంది, దానికి ప్రెసిడెంట్ పాల్గొంటున్నాడా లేదా, ప్రెసిడెంట్ పాల్గొంటే కాలర్ వేసారా లేదా, కాలర్ వేస్తేనే ఒక ఐడెంటిఫికేషన్ ప్రెసిడెంట్ అయినట్టు. కాబట్టి మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే, ఏ అకేషన్ కి, ముఖ్యంగా వాకర్స్ ఫంక్షన్కి వెళ్తే కాలర్ అనేది చాలా ముఖ్య అవసరం.